బ్రేకింగ్ న్యూస్ వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి దసరాలోపు పెండింగ్ బకాయిలు, పిఆర్సీ, ఐఆర్ వీటన్నిటిపై కూడా మరి చర్చించాలంటూ ఇప్పుడిప్పుడే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే తాజాగా జరిగిన సమావేశంలో మరి బొప్పరాజు గారు మాట్లాడుతూ ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కూటమి ప్రభుత్వం అమలు చేయాలని, ప్రస్తుతం రాష్ట్రంలో ఉద్యోగులు పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలు సుమారు 30,000 కోట్లకు చేరుకున్నట్లు వారు తెలిపారు. అంతేకాకుండా రిటైర్ అయిన ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు చెల్లింపులు జరగకుండానే చనిపోతున్న పరిస్థితులు అయితే వస్తున్నా సరే కనీసం ప్రభుత్వం పట్టించుకోవడం పోవడం అనేది చాలా బాధాకరమన్నారు. ఇక భవిష్యత్తులోనైనా సరైన పద్ధతిలో రిటైర్డ్ ఉద్యోగులకు న్యాయం జరగాలంటే గతంలో మాదిరిగా రిటైర్ అయిన రోజే ఉద్యోగికి చెల్లించాల్సిన గ్రాట్యుటీ, లీవ్ అండ్ ఎన్కాష్మెంట్ డబ్బులు చెల్లించేలా చూడాలని, ఉద్యోగుల అవసరాల కోసం పెట్టుకున్న సరెండర్ లీవులు డబ్బులు చెల్లించాలని ఈ యొక్క సందర్భంగా కోరారు. దసరాలోపు ఖచ్చితంగా ఇటువంటి నిర్ణయాలన్నిటిపై కూడా ఫోకస్ పెట్టాలని ఈ యొక్క సందర్భంగా వారు అన్నారు.